సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అన్నపూర్ణ సమేత కాశీ విశ్వనాథ స్వామి ప్రీత్యర్యం కోటి లింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగం, శతచండీయాగం, కోటి కుంకుమార్చనలు నిర్వహించబడ్డాయి. ఈ మహోత్సవాలు నవంబర్ 23 నుండి డిసెంబర్ 3 వరకు ప్రతిరోజు ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. ప్రతిరోజు లక్ష్మీ గణపతి పూజ, మహాన్యాస పారాయణ, సహస్రలింగార్చన, చండీ సప్తశతి పారాయణ, మృత్యుంజయ రుద్రహోమం, కుమారి పూజ, సుహాసిని పూజలు జరుగుతాయి. భక్తులు ₹1501 చెల్లించి సాధారణ సేవలో, ₹11,111 చెల్లించి సర్వసేవాదారులుగా పాల్గొనవచ్చునని నిర్వాహకులు తెలిపారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాబోయే కార్తీక మాసంలో అతి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో, అతి పవిత్రమని ఎందుకు చెప్తున్నానంటే, ఈ క్షేత్రంలో సాక్షాత్తు కుక్కుటేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిశాడు పరమేశ్వరుడు. అమ్మవారి పీఠభాగం పడినటువంటి పదవ పీఠం పురుహూతిక పీఠాయాం పురుహూతిక అని శక్తిపీఠాల్లో పదవ పీఠం అంది. తర్వాత సాక్షాత్తు దత్తాత్రేయుడు ఇక్కడ అవతరించినటువంటి క్షేత్రం పంచమాధవ క్షేత్రాల్లో కుంతిమాధవ క్షేత్రం. అలాగే గయా పాదపడి ఎక్కడెక్కడి నుంచో తీర్థశ్రాద్ధాలు చేసుకోవడానికి వస్తున్నటువంటి అతి పవిత్రమైనటువంటి క్షేత్రం. ఇన్ని రకాలుగా పవిత్రమైన క్షేత్రం ఎక్కడా కూడా లేదు. ఒక కాశీతోటి సమానం ఇది, దక్షిణ కాశీ అని చెప్పబడుతుంది. ఇక్కడ పూజ చేయడం వల్ల ఏమిటయ్యా ఫలం అంటే, ఎవరు గుమ్మంలో అయితే మదించినటువంటి ఏనుగులు, వాయువేగం గల గుర్రాలు, నిండు చంద్రుని పోలినటువంటి ముఖం గల స్త్రీ అంటే భార్య, సంతోషంతో ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుందో అది శివ పూజ వలన మాత్రమే కలిగే ఫలితం. ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నా. ఓం నమ శివాయ. వీణాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద.